ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ వీడియోలో పిల్లల యొక్క shoe Size డీటెయిల్స్ని ఏ విధంగా ఎంటర్ చేయాలో చూద్దాం. ముందుగా మన దగ్గర ఉన్నటువంటి లాంగ్ స్కేల్ తీసుకొని ఆ స్కేల్ని ఉపయోగించి మనం పిల్లల యొక్క పాదాల కొలతలను చూద్దామండి. అలా కొలిసిన కొలతల్ని మనం ఒక రికార్డ్ షీట్లో భద్రపరుచుకుంటాము. ముందుగా ఇక్కడ చూడండి, ఇలాగా shoe Size details అని చెప్పేసి నేము, shoe Size అనేసి టైప్ చేసి పెట్టేస్తాం. స్కూల్ లాగిన్లో మాత్రమే ఓపెన్ అవుతుందండి, అది ఒకసారి చూసుకోండి. ముందుగా మన మొబైల్ యాప్లో ఉన్నటువంటి సర్వేపల్లి రాధాకృష్ణకు సంబంధించినటువంటి యాప్ని ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ గవర్నెన్స్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయగానే సమగ్ర శిక్ష ఉంటుంది. దాని తర్వాత మనకు సర్వేపల్లి రాధాకృష్ణ యాప్ ఉంటుంది. ఇక్కడ పాత వర్షన్ ఉంటే కనుక అప్డేట్ అడుగుతుంది, ఇట్లా అప్డేట్ చేసేసుకోండి. సో అప్డేట్ చేసుకోండి. ఒకవేళ అప్డేట్ కూడా మీకు వర్క్ అవ్వకపోతే ఆ యాప్ని అన్ఇన్స్టాల్ చేసేసి కొత్తగా ఇన్స్టాల్ చేసేసి ఇట్లా ఓపెన్ చేయండి. సమగ్ర శిక్ష తర్వాత మనకి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర అని చెప్పేసి ట్యాబ్ ఉంటుంది. దాన్ని ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ ఇలా కనపడుతుంది. ఆల్ మాడ్యూల్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఆల్ మాడ్యూల్స్ దగ్గర ఇక్కడ shoe size capturing, shoe size requirement అని కనపడుతుంది. ఇక్కడ మనము shoe Size capturing మీద క్లిక్ చేస్తాము. సో ఇక్కడ క్లిక్ చేయగానే మనకి మనం మొత్తం మన స్కూల్లో ఉన్నటువంటి క్లాసెస్ని కనబడుతుంది. అక్కడ ఉన్నటువంటి టోటల్ స్టూడెంట్ ఉంటుంది. So first class, second class, third class అట్లానా. సో ఫస్ట్ క్లాస్ అనగానే అక్కడ మనకి ఫస్ట్ క్లాస్ యొక్క పిల్లలు అనే వాళ్ళు కనబడతారు. ఇక్కడ మనం ఆల్రెడీ మన రికార్డ్ షీట్ని మనం తయారు చేసుకున్నాం కదండి. ఆ మెజర్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ చూసుకొని ఆ క్లాస్ వైజ్ ఇక్కడ ఎంటర్ చేస్తాము. Shoe Size in centimetres అని చెప్పేసి. సో ఇక్కడ సెంటీమీటర్స్ కింద మనం ఇవ్వాలండి. ఇక్కడ మనం ఒకటి గ్రహించుకోవాలండి, మనం కరెక్ట్గా కొలిసినప్పుడు మనకి షూ అనేది కొంచెం లాగ్గా అవుతుందండి రావడానికి. కాబట్టి మనం 1-2 సెంటీమీటర్లు కొంచెం ఎక్స్ట్రాగా ఎంటర్ చేస్తే అప్పుడు వచ్చేసరికి పిల్లాడి పాదాలకి ఆ వయసుకి తగ్గట్టుగా కొంచెం ఎక్స్పాండ్ అవుతుంది కాబట్టి సరిపోతుంది. కనుక కరెక్ట్గా ఎంటర్ చేయకుండా ఒక 1 కానీ 1.5 ఇంచెస్ అదే సెంటీమీటర్స్ని మనం ఎక్స్పాండ్ చేస్తే సరిపోతుంది. ఇట్లా ఎంటర్ చేసి సబ్మిట్ చేసేయండి. సో ఇలాగా అన్ని క్లాసులు కూడాను ఎంటర్ చేసేయండి. ఇక్కడ టోటల్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారో అక్కడ అవన్నీ ఎంటర్ చేసేసుకొని టు బీ స్టూడెంట్స్ అదే టు బి కంటిన్యూ సబ్మిటెడ్ దగ్గర 0 వచ్చేటంత వరకు మొత్తం అంతా కూడా సబ్మిట్ చేసేయాలండి. సో ఈ విధంగా అన్ని క్లాసులు సబ్మిట్ చేసేస్తే సరిపోతుంది. మీకు ఒకవేళ కనుక యాప్ వర్క్ అవ్వకపోతే అన్ఇన్స్టాల్ చేసేయండి. అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇన్స్టాల్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం అన్నీ కూడాను షూ అనేది మెజర్మెంట్స్ తీసుకొని అప్డేట్ చేయాలండి. సో thank you అండి. Thank you for watching.